V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇరవై ఆరు నెలలు అక్కడే బాగా గుర్తుండిపోయిన సంఘటన ఒకటి చెప్పండి.
జల్గాంలో చాలా సంఘటనలు గుర్తున్నాయి. అక్కడ బేసికల్గా ఏంటంటే పబ్లిక్ చాలా యాక్టివ్, కమ్ మన ఏమంటారు దాన్ని, socially very active, culturally vibrant society అక్కడ. ఒక ఒక క్రైమ్ అయితే నాకు చాలా గుర్తుండిపోయింది.
ఓకే.
నా డివిజన్లో కాదు, నా డివిజన్ నుండి ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో వేరే డివిజన్లో ఒక నలుగురు పిల్లల్ని చంపబడ్డారు. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళందరూ మ్యాక్సిమం ఏజ్ అంటే పెద్ద నలుగురిలో పెద్ద ఏజ్ థర్టీన్ ఇయర్స్, మిగిలిన వాళ్ళు eleven years, eight years, six years. ఇట్లా నలుగురు పిల్లలు దేవర్ కిల్డ్, ఒక అరటి తోటలో చంపబడ్డారు. అది నాకు సంబంధం లేదు, ఎందుకంటే నా జ్యూరిడిక్షన్ కాదు. కానీ అరౌండ్ నేను జాయిన్ అయ్యి అప్పటికి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయి ఉంటుంది. మా ఎస్పీ గారు నాకు ఫోన్ చేశారు, కుమార్ ఎక్కడున్నావు, వెంటనే సో అండ్ సో ప్లేస్కి వచ్చేసి అని అన్నారు.
అంటే అక్కడ ఏఎస్పీ ఉన్నారు ఆల్రెడీ?
అక్కడ ఎస్డిపి ఉన్నాడు, వాళ్ళ డివైఎస్పీ ఉన్నాడు. కానీ నాకు ఫోన్ చేసి నన్ను రమ్మన్నారు. నాకు ఎందుకు రమ్మన్నారు కూడా నాకు కూడా అర్థం కాలేదు, కానీ నేను వెళ్ళాను. అప్పుడు చెప్పారు, you are going to be the I O of this case, నీకు కేసు ఇచ్చేస్తాను. డీజీ గారు నుండి ఫోన్ వచ్చింది, అక్కడ ఉన్న కుమార్కి ఇచ్చేసి అంటే ఐపీఎస్కి ఇవ్వండి అని చెప్పారు. అని సెన్సిటివ్ కేసు అయింది. ఆ నలుగురు కూడా ట్రైబల్స్, ట్రైబల్ పిల్లలు నలుగురు. ఆ కేసు మాకు డిటెక్ట్ చేయడానికి చాలా టఫ్ ఉండే. It took us eight days to detect. Eight days తర్వాత డిటెక్షన్ అయింది.
ఏమొచ్చింది క్లూ?
అంటే మేము ఏం చేసామంటే అసలు అది కంప్లీట్గా అది కూడా ట్రైబల్ ఏరియానే, ఒక అరటి తోటలో పనిచేసే ఫ్యామిలీ. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ అన్న కూడా వెళ్ళారు. వాళ్ళ ఐదుగురు పిల్లలు అయితే వాళ్ళ అన్న అమ్మ నాన్న వేరే ఊరికి వెళ్ళారు, నలుగురు పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నారు, చిన్న షెడ్డులు. మేము అంటే సీసీటీవీ ఫుటేజ్, ఈ పిల్లలు ఎవరితో మాట్లాడారు, వాళ్ళ అన్న ఎవరితో మాట్లాడారు, వీళ్ళు ఎవరికి చెప్పారు, అదంతా బ్యాక్గ్రౌండ్ తీసి డిటెక్ట్ చేసాం. ఒక మనిషి నలుగురిని చంపాడు, వాళ్ళ రిలేటివే.
ఎందుకు?
సమ్ సెక్షువల్ ప్రెజర్ కోసం. ఒక అమ్మాయి ఉంది, థర్టీన్ ఇయర్స్ అమ్మాయిని కోసం చేయడం కోసం. తర్వాత ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆ అమ్మాయిని చంపేసి, వాడు psycho, is a psycho basically. తర్వాత మిగిలిన పిల్లలు కూడా ఎక్కడైతే ఎవిడెన్స్ ఇస్తారని చెప్పేసి వాళ్ళని కూడా చంపేశారు.
అయ్యో.
అది డిటెక్షన్ చేశాము. దానికి యాక్చువల్గా ఆ కేసుకి మనకు మాకు స్టేట్ హోమ్ మినిస్టర్ నుండి కూడా అప్పుడు సర్టిఫికేట్ దొరికిండే.
అంటే ఏఎస్పీలోనే కొట్టారా?
దాని తర్వాత ఆ కేసులోకి ఉజ్వల్ నికమ్ గారు, అడ్వకేట్ ఉజ్వల్ నికమ్, అంటే మీరు ట్వంటీ సిక్స్ బై లెవెన్ కేసులో కానీ నైంటీ త్రీ బ్లాస్ట్ కేసులో కానీ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు ఉజ్వల్ నికమ్, ఫేమస్, ఆయనను స్పెషల్ ప్రాసిక్యూటర్గా పెట్టుండే. యాక్చువల్ ఆ case almost hundred percentage conviction అయిపోతుంది. I వాజ్ the complete కాలేదు, లాస్ట్ స్టేజ్లో ఉంది అది.
అయిపోయిందండి. అచ్చా, ఓకే. అది మీకు మీ సర్వీస్లో ఫస్ట్ కేసు బాగా గుర్తు.
అది నా అంటే కంప్లీట్గా ఎవిడెన్స్ అదంతా అయిపోయింది. అంటే అది చాలా ఫస్ట్ కేసు నేను జాయిన్ అయిన విత్ ఇన్ టెన్ డేస్లోనే అయింది. ఆ కేసు వల్ల చాలా నేర్చుకున్నాను అనమాట నేను. అంటే లా అంటే అంటే చాలా ప్రెషర్ ఉండే పబ్లిక్ డైలీ రోజు ఒక వంద మంది పోలీస్ స్టేషన్ బయటకు వచ్చి నిల్చోవడం, అంటే ఏమైంది ఏమైందని.
మీరు నేర్చుకున్నారు కరెంట్, కానీ మీకు చాలా ప్రెషర్ కూడా ఉండి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే మనం ప్రెషర్ లేకుండా ఉంటేనే ఇట్లాంటి పని చేయడం ఈజీ, కానీ అండర్ the pressure కూడా మేము పనిచేసి అది కేసు డిటెక్షన్ చేసాము.
ఓకే.
అది
తర్వాత అడిషనల్ ఎస్పీ అంటారు
తర్వాత అడిషనల్ ఎస్పీగా నేను గడ్చిరోలికి వెళ్ళాను.
గడ్చిరోలి. అక్కడే ఉందండి మీకు అసలు నక్సల్స్ ఎఫెక్టెడ్ ఏరియా. పక్కన మీకు ఆ బార్డర్ ఉంటుంది, మాడ్ బార్డరు.
అవును
ఆ రెండు గ్రామాల విలేజ్లు కూడా బాగానే ఎఫెక్ట్ ఉంటాయి.
అవును.
ఏం ఛాలెంజ్ వచ్చిందండి అదే కాకుండా?
అంటే గడ్చిరోలి is completely different అన్నట్టు. మహారాష్ట్ర మొత్తంలో Gadchiroli is the only district now Naxal effect district. అంటే మీరు ఒకసారి ఆలోచిస్తే ఒకవైపు ముంబై, పూణే కంప్లీట్లీ క్యాపిటలిస్టిక్ వాళ్ళు, ఇంకోవైపు గడ్చిరోలి కంప్లీట్లీ కమ్యూనిస్ట్ ఐడియాలజీ కావాలని పోరాడే నక్సల్స్.
అవును.
అంటే అంత వ్యత్యాసం ఉంది మహారాష్ట్రలో. అక్కడ గడ్చిరోలి ఎలా అంటే నాకు మనది కరీంనగర్ బ్యాక్గ్రౌండ్ అవడం వల్ల మనకు నక్సలిజము, మావోయిజం ప్లస్ మనం తెలంగాణ బ్యాక్గ్రౌండ్ సివిల్ సర్వీస్లో కూడా మేము బాగా ప్రిపరేషన్ చేసాము.
మీరు చూస్తుంటారు కదా చిన్నప్పుడు.
నాకు ఒక బేసిక్ ఐడియా ఉంది. సో యాక్చువల్గా మనం ప్యాషన్తోనే అక్కడికి వెళ్ళాం. నేను వాలంటరీగా వెళ్ళాను, నేను గడ్చిరోలికి వెళ్తాను.
కానీ ఇంట్లో ఎవరు అబ్జెక్షన్ చేయలేదా, ఎందుకురా పోస్ట్ మనకి? ఎందుకు కరీంనగర్ చూశారు కదా చాలామంది ఎఫెక్ట్ అయ్యారు.
అంటే ఇప్పుడు మా ఫ్యామిలీ ఎలా అంటే నేను ఒక డిసిషన్ తీసుకుంటా అంటే వాడు అన్నీ ఆలోచించుకొని తీసుకుంటారని నమ్మకం వాళ్ళకు ఉండి ఉంటుంది. అది ఉంది.
సో మీ అన్నీ చెప్పారు కదా మీ అమ్మగారు నాన్నగారు ఏం చేస్తారు?
మా అమ్మ మా అమ్మగారు నాన్నగారు మా వి విలేజ్లోనే ఉంటారు, అక్కడే అగ్రికల్చర్ చేస్తారు అగ్రికల్చర్ చేస్తారు.
నాన్నగారు ఏం చేస్తారు?
అమ్మ కూడా అంతే.
అచ్చా, అంటే వాళ్ళకి తెలుసు గడ్చిరోలి వచ్చినప్పుడు చెప్పారా భయం జాగ్రత్త అని చెప్పారా కనీసం?
వాళ్ళకు చెప్పలేదు, మా వైఫ్కి తెలుసు. వాళ్ళకి నేను ఐఆర్ఎస్లో ఉన్న కన్నా ముందే, సర్వీస్లో కన్నా ముందే మ్యారేజ్ అయింది నాకు.
అంటే అప్పటికే పెళ్ళి అయిపోయిందా? అచ్చా, ఓహో. ఏం చేస్తారు ఆవిడ?
తను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓకే. అయితే ఆవిడ చెప్పారు కానీ అమ్మా నాన్న చెప్పకుండా వచ్చారు.
అమ్మ నాన్నకి చెప్పలేదు, వాళ్ళు టెన్షన్ పడతారు కదా, దగ్గర ఉన్న వాళ్ళకి తెలుసు మనం ఏం చేస్తున్నాం అనేది.
అవును సార్.
అంటే తర్వాత చెప్పాము, వెళ్ళిన తర్వాత ఇట్లా నక్సల్
గడ్చిరోలి అటువైపు మాడ్ ఎఫెక్ట్ అయి ఉంది కాబట్టి ఆ ప్రాంతం ఎలాగుంటుందండి? అంటే ఏ బెల్ట్లో ఎక్కువగా ఎఫెక్టెడ్ అది?
ఛత్తీస్గఢ్ అంటే గడ్చి ఓన్లీ గడ్చిరోలికి సెవెన్ డిస్ట్రిక్ట్స్ బార్డర్. తర్వాత అక్కడ కాంకేర్ నుండి మొదలు పెడితే ఇక్కడ మీకు నారాయణపూర్ వరకు వస్తుంది. సో ఈ నారాయణపూర్ బార్డర్ ఇవన్నీ ఏంటంటే కంప్లీట్లీ మీరు అన్నట్టుగా మోడర్ ఏరియాస్. ఆ ఏరియా ఎట్లా అంటే మనం అంటే డీపర్కి వెళ్తూ ఉంటే టువర్డ్స్ మాడ్ ఏరియా విలేజెస్ ఎట్లా అంటే ఒక విలేజ్ అంటారు, ఫోర్ ఫైవ్ ఇండ్లు ఉంటాయి, ఒకటే ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళే బ్రదర్స్ ఉంటారు, అంత తక్కువ పాపులేషన్ ఉంటారు. సో వాళ్ళను నక్సల్స్కి డామినేట్ చేయడం ఈజీ. నక్సల్స్ కూడా కాదు, వాళ్ళని ఇప్పుడు మనం వాడాల్సిన టర్మినాలజీ మావోయిస్టులు. రెండోది వీళ్ళ దగ్గర వెపన్స్ ఉంటాయి. యాక్చువల్లీ మేము అర్థం చేసుకుంది ఏంటంటే ప్రజలకు డెవలప్మెంట్ కావాలి. అంటే నా మావోయిస్టుల భయానికి చాలామంది బయటికి రావట్లేదు. వాళ్ళకి ఏంది, వాళ్ళకి ప్రపంచమే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు పుట్టినప్పటి నుంచి అదే విలేజ్లో చిన్నది విలేజ్ హ్యామ్లెట్, అది five six ten village ten houses ఉన్న ఒక విలేజ్. సో వాడికి బయట ప్రపంచమే తెలియదు. కొన్ని కొన్ని మధ్యలో నదులు ఉంటాయి, అంటే కట్ ఆఫ్ అయిపోతాయి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ వర్షాకాలంలో. అట్లాంటి వాళ్ళని మనం ఎట్లా యాక్చువల్లీ మన వైపు తిప్పుకోవాలని ఒక మనం అక్కడ కూడా కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ను ఇంప్లిమెంట్ చేసాం.
అసలు ఆలోచన ఎందుకు వచ్చింది ఆపరేషన్ ప్రస్తావన ప్రజలకి ప్ర ప్రభుత్వానికి మధ్యలో?
అంటే మేము గడ్చిరోలిలో పోలీస్ దాదాలోర కిటికీ అని ఒక ప్రోగ్రామ్ ఉంది.
ఏదండి?
పోలీస్ దాదాలోర కిటికీ అంటే దాదా అంటే మహారాష్ట్రలో అన్న అని బేసికల్లీ.
అవును.
పోలీస్ అనేవాడు మీకు ఒక అన్ననే అనే ఉద్దేశంతో ఒక స్కీమ్ అక్కడ తయారు. అంటే మనం జస్ట్ తెలుగులో పోలీస్ అన్న పోలీస్ అన్న అంటాం, అక్కడ పోలీస్ దాదాలోర కిటికీ.
కిటికీ అంటే విండో.
హ్మ్. గ్రామ రక్షక దళం కూడా పెట్టినట్టున్నారు కదా!
అక్కడ
అక్కడేనా?
అది ఇక్కడ అక్కడ ఏం చేశామంటే, అంటే మా ముందు ఆల్రెడీ సెటప్ ఉండే దాన్ని అక్కడ ఏంటంటే ఇప్పుడు డీప్ ఇంటీరియర్ ప్లేసెస్లో వేరే డిపార్ట్మెంట్సే ఉండవు.
ఇక్కడ పెట్టారు. అచ్చా! హ్మ్.
అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ బీడీఓ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు ఉండరు. కానీ పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది మన సెక్యూరిటీ పర్పస్ కోసం.
హుహు.
అక్కడున్న విలేజ్ పీపుల్కి మనం ఏం చేశాము, పోలీస్ అవుట్ పోస్ట్లోనే సింగిల్ విండో మెకానిజం పెట్టి మీకు ఏ ఇబ్బంది ఉన్నా, మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, పీడబ్ల్యూ మనకు పిహెచ్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ ఏ సర్టిఫికేట్ కావాలన్నా, అంటే అది కాకుండా గవర్నమెంట్ ఏమైనా యోజనాస్ ఉంటాయి కదా, స్కీమ్స్ ఉంటాయి కదా, అవి ఇంప్లిమెంటేషన్ కావాలన్నా కూడా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ అప్లికేషన్ ఇస్తే చాలు, మొత్తం మేమే ప్రాసెస్ చేస్తాం.
హ్మ్. ఓహో!
అట్లా చేశామన్నట్టు.
అంటే వాళ్ళ హెడ్ క్వార్టర్ రావసరం లేదు.
వాళ్ళు అసలు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు.
అచ్చా!
తర్వాత అందులో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము.
హ్మ్.
దాని తర్వాత ఏం ఏమైంది, వీళ్ళకి తెలియనిది లేదు గవర్నమెంట్ స్కీమ్స్ ఏమున్నాయో కూడా.
హ్మ్.
అప్పుడు విఎల్ఈ అని ఒక కాన్సెప్ట్ ఉండే, విలేజ్ లెవెల్ ఎంటర్ప్రెనర్ అని.
హ్మ్.
అంటే వీళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ని ఇప్పుడు జస్ట్ లైక్ మనకు మీ సేవా కేంద్రాలు ఉన్నట్టు వీళ్ళకు గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. అట్లాంటి వాళ్ళని మేమే రిక్రూట్మెంట్ చేసేసి వాళ్ళని విలేజ్లకి పంపించేసాము. ఫస్ట్ మీరు స్కీమ్స్ ఏమున్నాయో ప్రజలకు చెప్పండి. ఇప్పుడు ప్రజలు obviously two hundred kilometres three hundred kilometres start చేసి వాడు రాలే, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ రాలేడు, హండ్రెడ్ కిలోమీటర్స్ స్టార్ట్ చేసి తాలూకా హెడ్ క్వార్టర్స్ కూడా రాలేడు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళంతా నక్సల్ ఎఫెక్టెడ్ పీపుల్ కదా. సో వాళ్ళకి ఫస్ట్ స్కీమ్స్ ఏమైనా చెప్పించి, మేము కూడా గ్రామ విజిట్ చేసినప్పుడు కూడా చెప్పించి వాళ్ళని డైరెక్ట్గా అవుట్ పోస్ట్లకు పోలీస్ హాస్పిటల్కి తీసుకురావడము, ఈ స్కీమ్స్లో మీరు ఎలిజిబుల్. ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే ట్రైబల్స్లో they are tribals, కానీ వాళ్ళకి ట్రైబల్ ఎస్టీ సర్టిఫికేట్ ఉండదు. వాళ్ళకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ వస్తుంది ఉంది, కానీ వాళ్ళకి రాదు, వాళ్ళకి తెలియనే తెలియదు.
హుహు.
ఎందుకంటే వాళ్ళకి ఏం సర్టిఫికేట్స్ తెలియవు కదా. ఇప్పుడు మనం బేసిక్ చాలామందికి ఆధార్ లేదు. మేము ఫస్ట్ ఏం చేసాం, ఫస్ట్ మీకు అందరికి ఆధార్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఈ రెండింటిని ఇప్పించి దాని తర్వాత మిగిలిన స్కీమ్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేసాం.
అవును. కానీ ఆధార్ కార్డ్ వద్దని అక్కడ పార్టీ వ్యతిరేకించింది కదా!
అంటే ఇప్పుడు మేము
అంటే వా వ వద్దని వాళ్ళు వ్యతిరేకించినా ప్రజలు మాత్రం వేరే రహస్యంగా తీసుకునేవారు.
ఇప్పుడు ఇప్పుడు ప్రజలకి బేసికల్గా ఏం కావాలి, గవర్నమెంట్ చేసే స్కీమ్స్ అయితే కావాలి కదా.
అవును.
ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ కింద మీకు మామూలు రెండు వేలు వస్తుంది అనుకోండి, తీసుకోరా వాళ్ళు?
తీ తీసుకుంటారు.
ఖచ్చితంగా తీసుకుంటారు. వాళ్ళకు ఇప్పుడు మావోయిస్ట్ ఐడియాలజీ ఏంటిది, మీ గవర్నమెంట్ కోసం మీకోసం ఏం చేయట్లేదు, మిమ్మల్ని మోసం చేయడానికే గవర్నమెంట్ ఉంది.
ఆ! అవును.
వీళ్ళు అదే నమ్ముతారు కదా, ఎందుకంటే వీళ్ళకి తెలియదు పాపం.
హ్మ్.
అట్లాంటి ఏరియాలో కొన్నిసార్లు టీవీయే లేదు, వాళ్ళకి ఏం తెలియదు. అట్లాంటి అంత ఇన్నోసెంట్ పీపుల్ కూడా ఉండే. అట్లాంటి వాళ్ళని మనం ఫస్ట్ అంటే డీప్ ఇంటీరియర్ అని చెప్పేది, చాలా ఇంటీరియర్ పాకెట్స్లో, ఎంటైర్ గడ్చిరోలి ఇట్లా కాదు, ఒక వన్ థర్డ్ పీపుల్ ఇట్లనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కంప్లీట్గా అంటే డీప్ పాకెట్స్లో కూడా మా వైపు టర్న్ చేసుకున్నాం.
అచ్చా! సార్, ఈ క్రమంలో వాళ్ళకి మీకు ఎక్కడైనా ఘర్షణలు జరిగాయా? పార్టీకి మీకు?
ఈ బేసికల్గా ఏమైపోయిందంటే, అవును
అంటే మీరు ప్రజలకు బాగా దగ్గరవుతున్నారు. అది వాళ్ళకి ఇష్టం ఉండదు. ఈ క్రమంలో మిమ్మల్ని అంబుష్ చేయడం, అటాకులు చేయడం రకరకాల వాళ్ళు వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంటాయి. అటువంటి ఏమైనా ఎదురుపడ్డాయి మీకు?
అట్లాంటివి ఏం జరగలేదు. మేమే ఇంకా యాక్టివ్గా మేము ఆపరేషన్ చేసి చాలా వరకు యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్ చాలా వరకు చేసాము, చాలా ఏరియాస్ని క్లియర్ చేసాము. సో that ప్రజల మీద ప్రెషర్ రాకూడదు. ఇప్పుడు ప్రజలు అనే వాళ్ళకి మాకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి సపోర్ట్ వస్తుంది, మేము తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఒక ప్రెషర్లో తీసుకోకూడదు అన్న ఉద్దేశం రాకూడదని కంప్లీట్గా ఏరియాస్ అన్ని మేము క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం టువర్డ్స్ మాడు.
సార్ మీరేమో సామాజిక కోణంలో చూసుకుంటూ ఆర్థికంగా వాళ్ళు డెవలప్ అవ్వాలనే ఉద్దేశం మీరు వెళ్తున్నారు. కానీ మరోవైపు వాళ్ళ యాక్టివిటీ ఎక్కువ అవ్వకుండా, అంటే ఇంకొక కోణం మీద ఉంది, లా అండ్ ఆర్డర్ విషయాలు చూద్దాం, కూంబింగ్లు చేయడం, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు ఇవన్నీ కామన్ నడుస్తుంటాయి.
అవన్నీ అవన్నీ కంటిన్యూ చేస్తూనే ఇది అంటే టూ ప్రాంగ్డ్ స్ట్రాటజీ.
ఇది మరోవైపు అది ఈ ఓకే ఈ ఈ వేలో మీకు ఏమైనా ఎదురుపడ్డాయి ఛాలెంజెస్ లా అండ్ ఆర్డర్ విషయాలు కూంబింగ్ చేయడం విషయంలో కానీ?
ఒకటి చాలాసార్లు ఎదురుపడ్డాయి. అంటే ఇప్పుడు మేము లాస్ట్
అంటే మీకు ఎవరండి అప్పుడు ఏ దళం ఎక్కువ ఉంటుంది అక్కడ మీరున్న టైంలో?
అక్కడ చాలా అంటే అహేరి దళం అని ఉండేది, చాలా దళాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఇప్పుడు
కానీ లీడ్ చేస్తున్న తెలుగు వాళ్ళే కదా, ఎప్పుడైనా ఎదురుపడ్డారా?
తెలుగు వాళ్ళు ఎదురుపడలేదు, కానీ ఒక మేము ఒక నక్సలైట్ని అరెస్ట్ చేశాము, తెలుగు నక్సలైట్ని, తన సీనియర్ క్యాడరు. అంటే తను నక్సలైట్ని మా మావోయిజం వదిలిపెట్టి చాలా సంవత్సరాలు అయింది. He was living in hideout in Mancherial.
అచ్చా,
So తనను మాకు కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము అరెస్ట్ చేశాము. తను బేసికల్గా ఏంది అంటే వాళ్ళు ఎంత రాడికలైజ్డ్, ఎంత బ్రెయిన్ వాష్ అనేది తనతోని ఇంట్రాగేషన్ చేసినాక నాకు అర్థమైంది.
అవునా?
అంటే తను ఏమంటాడు, ముప్పై ఏళ్ళు
చెప్పారా నాది తెలంగాణ అని చెప్పారా మీరు?
చెప్పాను తెలుగులో నేను ఇంట్రాగేషన్ చేశాను.
ఆహా.
తను ఏమంటాడు, నా జీవితం ముప్పై ఏళ్ళు నేను మావోయిస్టుల కోసం పనిచేశాను. ఇటు ఈ రోజున మీ ఇప్పుడు నేను ఒకటే అడిగాను తనని, మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి అరెస్ట్ కావచ్చు, రెండోది సరెండర్ కావచ్చు. సరెండర్ అయితే మీ పేరు మీద ఎంతైతే రివార్డు ఉందో అదంతా మీకే వస్తుంది, అది కాకుండా మీకు మేము హెల్ప్ చేస్తాము, ఇల్లు కోసము, జాబ్ కోసము, ఇదంతా మన ఉంది కదా సరెండర్ పాలసీ ఉంది మహారాష్ట్రలో కూడా, we have very good surrender.
అచ్చా.
తను అడిగినప్పుడు నేను I don't get surrender, నన్ను అరెస్ట్ చేసిండు నన్ను. అంటే నేను ఎందుకు ఇట్లా అని అడుగుతున్నా అంటే సైకాలజీ కదా ఇది, సింపుల్. నేను thirty five thirty thirty five years ఒక ఐడియాలజీ కోసం పోరాడాను, ఇప్పుడు నేను సరెండర్ అయ్యానంటే నేను నా జీవితమే తప్పు అని నేనే ఒప్పుకున్నట్టు. సో నేను ఒప్పుకోను, నన్ను అరెస్ట్ చేసి మీరు ఎన్ని సంవత్సరాలు జైలులో నాకు కంపరలేదు అంటే అంత హార్డ్ కోర్ బ్రెయిన్ వాష్ ఉంటారు వాళ్ళు.
మరి మీరేం చేశారు?
మనం ఏం చేస్తాం, అరెస్ట్ చేసాం. అరెస్ట్ ఇప్పుడు తనని ఇంకేం చేయలేము అంత. ఇప్పుడు see we he completely brain washed కదా. శశి స్టేట్మెంట్.